నమస్తే అండి వల్చన్ పవర్ ఓకే నేను విశాఖపట్నంలో ఉన్నాను నా పక్కన ఉన్న సార్ ఏంటంటే హిస్ అడ్వకేట్ లాయర్ హిస్ నేమ్ ఈస్ ఆర్ఎస్ నాయ ఫ్రమ్ వైజాగ్ యాక్చువల్లీ సార్కి ఏమైందంటే జూలై సిక్స్టీన్త్ అంటే లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ జూలై సిక్స్టీన్త్ని మేడే మేడ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయినప్పుడు ఏంటంటే స్పైనల్ ప్రాబ్లం ఉంది ఆయనకి స్పొన్లైటిస్ ప్రాబ్లం ఉందే ఉంది సో డాక్టర్స్ తోటి ఏంటంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయనకి ఏంటంటే రెండు కాళ్ళు చేతులు కూడా చలనం లేకుండా ఉంది సో హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత డాక్టర్స్ సెట్ మస్ట్ ద స్పైనల్ ఆపరేషన్ చేయాలని స్పైనల్ ఆపరేషన్ చేసిన తర్వాత ఏంటంటే ఫ్రమ్ ద నెక్ డౌన్ నుంచి హోల్ బాడీ కూడా కంప్లీట్ గా కూడా ఎలాంటి చలనం లేకుండా బెడర్ రిటర్న్గా ఉండేవారంటే ఇవన్నీ ఇది ఫిజియోథెరపీ అనేది చాలా చేశారు బట్ ఏంటంటే రెస్పాన్స్ అనేది అంతగా లేదు సో మనం విఆర్ ఫోర్ అనేది మనం రికమెండ్ చేస్తాము విఆర్ ఫోర్ తీసుకున్న తర్వాత వెరీ గుడ్ రిజల్ట్ అండ్ కెన్ ఏబుల్ టు వాక్ మీరు పైన ఒక వీడియో షేర్ చేసుకున్నాను అందులో మీరు చూసే ఉండి ఉంటారు ఇండిపెండెంట్గా కూడా నడవడం జరుగుతుంది ఇప్పుడు ఆయన మాటల్లోనే విందామండి మన విఆర్ ఫోర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేసి సార్ నమస్తే సార్ ఓకే సార్ సో ఈ క్యాప్సిల్స్ మీరు ఎన్ని రోజులు బట్టి వాడుతున్నారు ఎలా వాడుతున్నారు ఒకసారి చెప్పండి సార్ అక్టోబర్ సిక్స్టీన్త్ నుంచి అక్టోబర్ ఓకే ఓకే సార్ ఫస్ట్ వీక్ వన్ వన్ మార్నింగ్ అండి సెకండ్ సిక్స్టీన్త్స్టీన్ టూ టూ టాబ్లెట్స్ చేశానండి ఓకే సార్ తర్వాత నెక్స్ట్ నవంబర్ స్టార్ట్ అయింది నవంబర్ నుంచి మార్నింగ్ త్రీ ఈవినింగ్ త్రీ వాడానండి ఓకే సార్ అలా డిసెంబర్ వరకు వాడానండి డిసెంబర్ తర్వాత త్రీ త్రీ టైమ్స్ కూడా ఆడాను మార్నింగ్ త్రీ ఆఫ్టర్నూన్ త్రీ ఈవినింగ్ త్రీ వాడాను నాకేంటంటే నవంబర్ లాస్ట్ వీక్ నుంచి కొద్దిగా మూమెంట్ బాగానే ఉందండి నేను నా మటుకు నేను మంచమీదలుగుతున్నాను లేవగలిగి ఒక ముప్పై గుంజీలు కూడా తీసుకుంటాను తీసిన తర్వాత ఇండివిజువల్ గా బయట అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది మాకు ఇంటి దగ్గర దాని దగ్గర నేను ఒక ఫైవ్ టర్న్స్ చేసేవాడిని ఇప్పుడు టెన్ టర్న్స్ అలాగా నడుస్తున్నాను నా ఇండివిజువల్ గా ఇది వాడిని మీరు రిజల్ట్ చూసారు సార్ అది త్రీ వీక్స్ అండి త్రీ వీక్స్ లో రిజల్ట్ చూసారు వెరీ గుడ్ దట్ ఈస్ ద పవర్ ఆఫ్ విఆర్ ఫోర్ చూడండి సార్ బెడ్ రిటర్న్ గా ఉన్న ఆయన లెగించి కూర్చోవడం కూర్చోవడమే కాకుండా ఏంటంటే మూడు వారాల్లోని ఎన్ ఎబుల్ టు వాక్ ఫైనల్ ఆపరేషన్ వల్ల టోటల్ గా నెక్క కింద నుంచి బాడీ చలనం లేని కోసం మూడే మూడు వారాల్లోని సొంతంగా నడవడం కూడా మొదలు పెట్టారండి సో సార్ దీంతో పాటు మీరు ఓన్లీ విఆర్ ఫోర్ క్యాప్సల్ మాత్రమేనా వాడారు వేరేదైనా వాడారు లాస్ట్ మంత్ ఆపరేషన్ చూసి ఆశ్చర్యపోయారు ఏంటంటే మేము ఆపరేషన్ చేసేటప్పుడే మీరు చనిపోవాలి ఇన్ కేస్ సేవ్ అయితే లైఫ్ లాంగ్ మీరు బర్డని అన్నారు కానీ ఈ ట్యాబ్లెట్లు వాడేటప్పటికి నాకు త్రీ వీక్స్లోనే రిజల్ట్ వచ్చి నేను లావగలిగాను రెండు కాలు ప్రెజెంట్ ప్రస్తుతానికంటే రెండు కాళ్ళు కూడా పనిచేస్తున్నాయి ఐదర్ ఆయన ఉంటారో లేదో డౌట్ ఒకవేళ అలా బ్రతికున్నా సరే లాంగ్ బెడ్ రిటర్న్ అని ఆపరేషన్ చేసినప్పుడే డిసైడ్ చేసుకున్న ఒక పేషెంట్ టుడే ఈ కెన్ఏబుల్ టు వాక్ థ్యాంక్స్ టు ద థ్యాంక్స్ టు అవర్ సిఇ సో ద సార్ వాల్చ్ అండ్ పవర్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ గ్రేట్ టెస్టమోనియర్ ఏదైనా ఒక వర్డ్ అదర్ పీపుల్ ఎవరికైనా సరే ప్రోడక్ట్ గురించి చెప్తారా సార్ చెప్తాను చాలా మంది చెప్పానండి ఓకే కాకపోతే నేను కోర్టుకెళ్తే అస్ అ ప్రాక్టీస్ కి అడ్వోకేట్ కాబట్టి కోర్టుకి వెళ్తే చాలా మంది తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి గుడ్ గుడ్ ఓకే సార్ గ్రేట్ గ్రేట్ థ్యాంక్ వెరీ మచ్ వాల్చ్ అండ్ పవర్